మాజీ ఎమ్మెల్యే వర్మ పిఠాపురం నియోజకవర్గంలో గల సమస్యలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. ప్రభుత్వ అనుమతులు, నిధులు లేకుండా నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తూ వైసీపీకి కొమ్ము కాసిన మండల, మున్సిపాలిటీ అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కలెక్టర్ కృతికా శుక్లకు వినతి పత్రం అందజేశారు. నియోజకవర్గంలో పలు గ్రామాల్లో కలుషితమై త్రాగునీరు సరఫరా చేస్తున్నారని, స్వచ్ఛమైన త్రాగునీరు ఇవ్వాలని, అలాగే పంట పొలాలకు సాగునీరు అందించి రైతులను ఆదుకోవాలని వినతి పత్రం అందజేశారు.
ఈరోజు బి ప్రత్తిపాడు, రాయవరం, అలాగే దంతమూరు, వెల్దుర్తి, తిమ్మాపురం, రాపర్తి, భోగాపురం, గొల్లప్రోలు ఈ ఏరియాల్లో ఎక్కడా కూడా సాగునీరు లేక రైతుల పొలాలు ఎండిపోయే పరిస్థితి ఉంది. టోటల్గా లెక్క వేసుకుంటే నియర్లీ ఐదు వేల నుంచి ఏడు వేల ఎకరాల మధ్యన ఉంటుంది. అంటే యాభై వేలు లెక్క వేసుకుంటే మూడు కోట్ల రూపాయలు, నాలుగు కోట్ల రూపాయలు రైతులు అప్పుల పాలలో పోతున్నారు. అంచేత దీని మీద కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి వాటర్ మాకు ఇది వరకు సిక్స్టీ పర్సెంట్ షేరు ఏలేరు ప్రాజెక్టులో పిఠాపురం నియోజకవర్గానికి అరవై పర్సెంట్ షేర్ తగ్గ వాటర్ డిస్ట్రిబ్యూషన్ ఇప్పుడు జరగట్లేదు. అడిగి నాదుడు ఎవడో లేడు. జరగకుండా మిగిలిన నియోజకవర్గాలకి డైవర్షన్ వెళ్ళిపోయి వాటర్ వెళ్ళిపోతుంది. అసలు పిఠాపురంలో రైతులది పండకుండా మిగిలిన నియోజకవర్గాలకి వాళ్ళ వంతు వాళ్ళ షేర్ కాకుండా అదనంగా ఇవ్వడం అన్యాయం. ఇక్కడ పండిస్తూ పంచనీరు ప్రాబ్లం మీద కూడా రిక్వెస్ట్ చేసాం. ఈ టైంలో ఎలక్షన్ టైంలో తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ వచ్చే విధంగా, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి డ్యామేజ్ వచ్చే విధంగా ఉట్టుట్టి శంకుస్థాపనలో కొబ్బరికాయలు వాళ్ళ కారులో వాళ్ళు వేసి కొట్టి ఎక్కడికక్కడ కొమరగిరిలో కానీ, చేబ్రోల్లో కానీ, అలాగే నిన్న పిఠాపురంలో కాపు కళ్యాణ మండపం కానీ, బీసీ కళ్యాణ మండపం కానీ ఎక్కడా నిధులు లేవని కమిషనర్ చెప్పినా సరే కమిషనర్ మీద ఒత్తిడి పెట్టి శంకుస్థాపనలు చేసి ప్రజల్ని తప్పుదోవ పెట్టించి ఓట్లు వేయించుకోవాలన్న దురుద్దేశంతో ఎంపీ గారు పనిచేస్తున్నారు. ఈ ఐదేళ్ళు ఎక్కడుంది ఈవిడి? ఈ ఐదేళ్ళు ఒక రూపాయి తేలేదు. ఈవేళ రైతులు నీరు లేకుండా గోల పెడుతుంటే నీరు తేలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఎంపీ గారు ఉన్నారు. రేపు ఆవిడకి ఎలా ఓటేస్తారని కూడా నేను ప్రజలను అడుగుతా ఉన్నాను. అటువంటి పరిస్థితుల్లో పిఠాపురం నియోజకవర్గం ఉంది. మన హక్కుల్ని కాలరాశారు. మన దాంట్లోంచి మూడు టీఎంసీ నీరు తాండవాకి పంపించారు. మనకు నీరు లేకుండా బయట నియోజకవర్గాలు నీరు పట్టుకుపోతుంటే అందరూ కూడా నోరు మూసి కూర్చుంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇదివరకు నేను ఐదేళ్ళు కూడా నేను చేశాను. ఐదేళ్ళు కూడా రైతు ఇంటికి రాలేదు, హాయిగా ఉండేవాడు. ఈరోజు రైతుకి కంటి మీద కునుకు లేదు, బయట తిరుగుతున్నారు. చందాలకి డబ్బులు ఇచ్చినా సరే నీరు రాలేని పరిస్థితి. మరి ఇది వెంటనే కలెక్టర్ గారి దృష్టిలో అన్నీ పెట్టాం. ఏ విధంగా వాటర్ కూడా మానిటర్ చేయాలో తెలియజేసాం. ఆ వాటర్ అన్నీ కూడా ఈవేళ అధికారులతో మీటింగ్ పెట్టి ఎట్టి పరిస్థితుల్లో నీరు వచ్చి ఏర్పాటు చేస్తామని కలెక్టర్ గారు తెలియజేశారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.